వచ్చిన వాళ్ళు దొంగలా లేక పిచ్చోళ్ళు అనుకున్నావా? ఇలా చూడు, నువ్వు చెప్పేదేది నమ్మే విధంగా లేదు. నమ్మే విధంగా ఏదైనా ఒక విషయం చెప్పు, ఈ కేసు నేను తీసుకుంటాను. లేదంటే స్టేషన్కి వచ్చి రచ్చ చేసినందుకు నాలుగు పీకి పంపిస్తాను, చూసుకో.
వచ్చిన వాళ్ళలో ఒకటి గుర్తులు చూశాను సార్.
ఏం చూసావయ్యా?
నన్ను ముగ్గురు కొట్టారు కదా సార్.
అవును.
అప్పుడు నన్ను కొట్టకండి అని చెప్పి తోసేశాను సార్.
ఆ.
అందులో ఒకటి చొక్కా మేకుకు గుచ్చుకుని చినిగిపోయింది సార్. వాడి వీపు కనిపించింది సార్.
ఆ.
అక్కడ ఆ వీపు మీద,
వీపు మీద
అతని వీపు మీద
ఆ, ఆ.
చెవు ఒకటి మొలిచింది సార్.
ఆ? వీపు మీద చెవా?
అవును సార్, నా కళ్ళతో నేను చూశాను సార్.
వీపు మీద చెవుందా?